విజయవాడను భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. అల్పపీడన ప్రభావంతో నిన్నటి నుంచి ఎడతెరిపి లేని వానలు కురుస్తున్నాయి. ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కారణంగా చాలా వరకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అప్రమత్తమైన అధికార యంత్రాంగం జాగ్రత్త చర్యలు చేపట్టింది. విజయవాడను భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. అల్పపీడన ప్రభావంతో నిన్నటి నుంచి ఎడతెరిపి లేని వానలు కురుస్తున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ హరికిషన్ అందిస్తారు. హరికిషన్,
Thank you Deepika. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావం వాయుగుండంగా మారి తీరం దాటినటువంటి నేపథ్యంలో రాష్ట్రమంతా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే అప్రమత్తమైనటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తిగా సమీక్ష చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సహా తనయుడు లోకేష్ విదేశీ పర్యటన ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ప్రధానంగా రాష్ట్ర విపత్తుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి వంగలపూడి అనిత హోంశాఖ మంత్రితో పాటు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్తో పాటు మంత్రులందరూ కూడా సమీక్ష చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ముఖ్యంగా ఆ రియల్ టైం గవర్నెన్స్ కి సంబంధించి పూర్తిగా అప్రమత్తంగా ఉంది. ఎప్పటికప్పటికీ కూడా వాతావరణానికి సంబంధించి అలర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం నుంచి రెండు సార్లు దుబాయ్ నుంచి ప్రత్యేకంగా టెలికాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రి ఇటు ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులపై పూర్తిగా సమీక్ష సమావేశాన్ని కూడా నిర్వహించడం జరిగింది. సంబంధిత మంత్రులతో పాటు అలాగే జిల్లాల కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా కంప్లీట్ గా కూడా టెలికాన్ఫరెన్స్ లోకి తీసుకొని అక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితులపై ఆయన సమీక్ష సమావేశాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఆ దక్షిణ తెల ప్రధానంగా ఏదైతే ఆ దక్షిణ కోస్తాకు సంబంధించి అలాగే రాయలసీమకు సంబంధించి ఈ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పడుతున్నటువంటి వర్షాలకు సంబంధించి పూర్తిగా కూడా ఆయన సమీక్ష నిర్వహించారు. వర్ష ప్రభావం ఎక్కువగా ఉన్నటువంటి జిల్లాలకు రెండు కోట్ల చొప్పున, అలాగే ఆ కాస్త తక్కువగా ఉన్నటువంటి అంటే ఆ ప్రభావం తక్కువగా ఉన్నటువంటి జిల్లాలపైన కోటి రూపాయల చొప్పున ఎమర్జెన్సీగా నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. మరోవైపు శాఖలన్నీ కూడా పూర్తిగా సమన్వయం చేసుకోవాలి. ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు పూర్తిగా కూడా ఆ అందుబాటులో ఉండాలని చెప్పేసి కూడా ఆయన సూచించడం జరిగింది. మరోవైపు ఇటు ఇప్పటికే విపత్తుల శాఖకు సంబంధించి ఆల్రెడీ నేషనల్ డిజాస్టర్ రెస్క్యూ ఫోర్స్తో పాటు అలాగే స్టేట్ డిజాస్టర్ రెస్క్యూ ఫోర్స్కు సంబంధించి కూడా పూర్తిగా అందుబాటులో పెట్టారు. ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా కూడా ఇమీడియట్ గా ఆ ఫోర్సులను తరలించే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఆయన సూచించడం జరిగింది. మరోవైపు ఉప ముఖ్యమంత్రి వంగలపూడి పవన్ కళ్యాణ్ తో పాటు అలాగే హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కూడా కంప్లీట్ గా కూడా సమీక్షిస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ప్రధానంగా నెల్లూరు, అలాగే ప్రకాశము, తిరుపతి, చిత్తూరు ఈ ప్రాంతాల్లో వర్ష ప్రభావం ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ఈ ప్రాంతాలపై పూర్తిగా దృష్టి సారించాలని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు ఇటు రాయలసీమకు సంబంధించినటువంటి జిల్లాలు ఏదైతే కర్నూలు, కడప, అనంతపురం ఈ ప్రాంతాల్లో కూడా పాక్షికంగా అంటే ఒక ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో వీటిపైన కూడా పూర్తిగా దృష్టి సారించాలని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కూడా లేకపోలేదు. ఇటు టోల్ ఫ్రీ నెంబర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పటికప్పటికి వీటికి సంబంధించి ఏదైనా ఇబ్బందులు తలెత్తితే వాటికి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్ గా స్పందించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా అధికారులు ఇటు ముఖ్యమంత్రికి వివరించడం కూడా జరిగింది. మరోవైపు ఎప్పటికీ కూడా అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి తీసుకున్నటువంటి చర్యలు అలాగే జాగ్రత్తల పైన కూడా ముఖ్యమంత్రి ఆరా తీశారు. కంప్లీట్ గా కూడా ఒకవేళ లోతట్టు ప్రాంతాలు జలమయం అవుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కంప్లీట్ గా వాళ్ళందరినీ కూడా సురక్షితంగా తరలించారు. వారి పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేయాలి. వారికి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా కల్పించాలని చెప్పేసి సూచిస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు పునరావాస కేంద్రాల్లో చిన్నపిల్లలు ఉంటే వారికి వేడి పాలతో పాటు వేడి వేడి ఆహార పదార్థాలు కూడా అందించాలని చెప్పేసి కూడా ఆయన ఆదేశించడం జరిగింది. ప్రధానంగా నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా దీనిపై పూర్తిగా కూడా సమీక్ష చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ వర్ష బీభత్సం ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో స్కూల్ పిల్లలకు కూడా సెలవులు ప్రకటించినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు కంప్లీట్ గా అంటే రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు విస్తారంగా కురుస్తున్నటువంటి ప్రాంతాల ఆ ప్రాంతమంతా కూడా ఇటు కాలువలు ఏవైతే ఉన్నాయో అలాగే చెరువు గండ్లు, చెరువు కట్టలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిపై కూడా పూర్తి స్థాయిలో దృష్టి సారించాలని చెప్పేసి కూడా సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏవైనా గండ్లు పడి తీరని నష్టం కలిగితే ఇబ్బందులు తలెత్తేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన సూచించారు. మరోవైపు వర్ష బీభత్సం వల్ల అన్నదాత తీరని నష్టం ఎదుర్కొన్నటువంటి నేపథ్యంలో పంట నష్టం పైన కూడా పూర్తిగా అంచనా వేయాలని చెప్పేసి సంబంధిత రైతులకు ధైర్యం కల్పించాలని చెప్పేసి కూడా ఆయన సూచిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఒక్కసారిగా వచ్చినటువంటి ఈ తుఫాను ప్రభావంతో రాష్ట్రమంతా కూడా కురుస్తున్నటువంటి వర్ష అకాల వర్షంతో కంప్లీట్ గా రైతన్న తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా ఆ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కంప్లీట్ గా అటువైపు దృష్టి సాధించాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి సూచించినటువంటి నేపథ్యంలో అధికారులు కూడా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ఇప్పటికీ ఉదయం నుంచి రెండు సార్లు రాష్ట్రంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలపై ముఖ్యమంత్రి టెలికాన్ఫరెన్స్ సంబంధిత అధికారులతో కూడా నిర్వహించడం జరిగింది. సాయంత్రం మరోసారి అధికారులకు ఏవైతే సూచనలు సలహాలు జారీ చేశారో వాటికి సంబంధించి ఎంతవరకు అమలు అవుతున్నాయో వాటికి సంబంధించి కూడా ఆయన సమీక్ష సమావేశాన్ని నిర్వహించేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. మొత్తానికి మాత్రం రాష్ట్రంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో ప్రజా జీవనం కాస్త ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా అత్యవసర పరిస్థితులు ఉంటే తప్ప ఆ బయటికి రావద్దని చెప్పేసి కూడా అధికారులు సూచిస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ముఖ్యంగా శిథిలాలకు సంబంధించినటువంటి భవనాల్లో ఉన్న వారందరినీ అంటే సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తరలించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. మరోపక్క చాలా వరకు కూడా ఇప్పటికే పిడుగుపాటుకు ఇద్దరు మృతి చెందినటువంటి నేపథ్యంలో చాలా వరకు కూడా వర్షం పడుతున్నటువంటి సమయంలో చెట్ల కింద ఉండకూడదని చెప్పేసి దానికి సంబంధించి పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమము కల్పించాలని చెప్పేసి కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. రియల్ టైం గవర్నెన్స్ పూర్తిగా పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఎప్పటికప్పటికీ కూడా ఎవరికైతే ఇండివిజువల్ గా కూడా ఎస్ఎంఎస్లు అలర్ట్ అనేది కూడా పంపిస్తున్నారు. ఏ ప్రాంతంలో అయితే వారు ఉన్నారో ఆ ప్రాంతంలో వర్షం ఎంతసేపటికి పడుతుంది, ఆ ప్రాంతంలో పిడుగులు పడేటటువంటి అవకాశం ఎంత మేరకు ఉంది, సో ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న వాటికి సంబంధించి ఎస్ఎంఎస్ ద్వారా అలాగే వాట్సాప్ ద్వారా రియల్ టైం గవర్నెన్స్ కూడా వాళ్ళని అప్రమత్తం చేస్తూ పనిచేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇబ్బందులు తలెత్తకుండా ప్రజానీకం అస్తవ్యస్తంగా కాకుండా కంప్లీట్ గా అధికార యంత్రాంగం అంతా పని చేయాలని చెప్పేసి పూర్తిగా అందుబాటులో ఉండాలని చెప్పేసి అలాగే రెస్క్యూ ఫోర్స్ ని అందుబాటులో ఉంచుకోవాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి సూచించినటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తిగా అప్రమత్తమైంది. మరోపక్క మంత్రులు సైతం కూడా ముఖ్యమంత్రి సూచించినటువంటి కంప్లీట్ గా ఏవైతే సూచనలు ఉన్నాయి వాటిని కూడా పాటించేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పడం జరిగింది. సో ఈ రాత్రికి మరొకసారి ఆయన వీటికి సంబంధించి మానిటరింగ్ చేసేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. Deepika.
Right, thank you Harikishan.